నా ఓటు బాధ్యతగా పోలింగ్ సెంటర్కి వెళ్ళి నేను వేసిన. మరి నువ్వు వేసినావా? నువ్వు వేయినావా? నీ ఓటు హక్కు నువ్వు వినియోగించుకున్నావా? వెళ్ళు, వెళ్ళి బాధ్యతగా భారతదేశ పౌరునిగా వెళ్ళి నీ ఓటు వెయ్యి. సోమరిపోతులకి ఇంట్లో ఉండకు. నువ్వు నడుచుకుంటూ పోతావా, ఆటోలో పోతావా, కార్లో పోతావా, బైక్ మీద పోతావా, నీ ఇష్టం. కానీ ఓటు వెయ్యి, ఓటు వెయ్యి. భారతదేశ భారతదేశ భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, భారతదేశం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా అభివృద్ధి పదంలో నడవాలి, ఏ విధంగా అభివృద్ధి చెందాలి అనేది నీ ఓటు మీద ఆధారపడి ఉంది. నేను తెలంగాణ యూట్యూబర్ మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేట స్వామి. నా బాధ్యతగా నేను పోయి ఓటేసిన. నీ బాధ్యతగా నువ్వు పోయి ఓటేసినావా? వేయకపోతే, నువ్వు వేయకుండా ఉంటే నువ్వు బతికి ఉన్నా కూడా సచ్చినట్టే లెక్క. ఎందుకు రోజు ఉంటానో కదా ఇంట్లోనే, రోజు ఇంట్లోనే ఇంట్లోనే ఉంటాను. ఈ ఒక్క రోజన్నా బయటికి వెళ్ళి నీ ఓటు హక్కును వినియోగించుకో. తినుడు, ఇంట్లో వండుడు, ఇదే నా బతుకు. మన భారతదేశం ఏమైపోతుంది, మన భారతదేశం ఏ విధంగా ఉండాలి, అదంతా కూడా నీ ఓటు ద్వారా నువ్వు నిర్ణయించ నిర్ణయించవచ్చు. పిల్లల భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ఈ ఓటు హక్కు కలిగించిండు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతి యువకులకు అందరికీ కూడా ఓటు హక్కు వినియోగించుకునే హక్కు, ఓటు హక్కును కలిగించిండు బాబాసాహెబ్ అంబేద్కర్. అయినా వారసులం మన అందరం. భారతదేశాన్ని ఏ విధంగా ముందడికి పోవాలి, ఏ విధంగా ఉంచాలి, మన మీద ఆధారపడి ఉంది. లే రా, కదలిరా, నీ సెంటర్కి వెళ్ళు, పోలింగ్ బూత్కి వెళ్ళు, నీ ఓటు వెయ్యి. ఇప్పటికైనా కూడా నువ్వు ఇంకా కూడా ఇంట్లోనే ఉండి మజ్జుగా ఉంటే ఇప్పటికైనా కూడా నువ్వు లేచి కదిలి నీ ఓటు హక్కు నువ్వు వేసుకో. లేకపోతే నువ్వు వేస్ట్. నువ్వు భూమి మీద ఉండి దండుగా, భూమి మీద ఉండి కూడా దండుగే. రోజు తింటాను, రోజు పంటాను, అంతేనా నీ బతుకుగా? ఇక మారారా మీరు? లే లే, ఇంట్లోకి వెళ్ళి లేచి వచ్చి పోలింగ్ బూత్కి వెళ్ళి నీ ఓటు వెయ్యి. నీ ఓటు నువ్వు వేసుకో. నువ్వు వేసుకోకపోతే నువ్వు సచ్చినట్టే లెక్క.
చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మీరు షార్ట్ ఫిల్మ్స్ చూడాలంటే ఆ, మందమర్రి సినిమా అనే ఛానల్ ఉంది, అందులో చూడండి. అందరికీ మరొకసారి రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, ప్రజలందరికీ, భారతదేశ ప్రజలందరికీ నమస్కరించి చెప్తున్నా, వెళ్ళి మీ ఓటును వెయ్యండి, వి- వినియోగించుకోర్రి, మీ ఓటు హక్కును వినియోగించుకోర్రి, దేశ భవిష్యత్తును కాపాడండి. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. ఓకేనా? కడిగే ఇట్లా పెట్టిందంటే కడిగేయాలి.